ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఉదయకాల ధ్యానాలకు ఆహ్వానం. ఈ దినం పరిశుద్ధుడైన పౌలు తాను వ్రాసిన తిమోతికు వ్రాసిన రెండవ పత్రికలో రెండవ అధ్యాయము ఇరవైవ వచనం, గొప్ప ఇంటిలో వెండి పాత్రలను బంగారు పాత్రలను మాత్రమే గాక కరవియు మంటివియు కూడా ఉండును. వాటిలో కొన్ని ఘనతకును కొన్ని ఘనహీనతకును వినియోగింపబడును. ఈ యొక్క వచనంలో పాత్ర అనే మాట ప్రత్యేకంగా మనం గమనిస్తూ ఉన్నాం. అనగా ఘనతకు వాడబడే పాత్ర, యజమానుని ఘనత కొరకు వాడబడు పాత్ర, ఒక ఘనమైన సత్కార్యము కొరకు వాడబడు పాత్ర. ఈ ఉదయకాలంలో ఆ యొక్క గంభీరమైన సత్యాన్ని మనం చదువుకుంటూ ఉన్నాం. మరి పరిశుద్ధుడైన పౌలు రెండవ కొరింథీయులకు రాసిన పత్రికలో నాలుగవ అధ్యాయం ఏడవ వచనంలో కూడా, మంటి ఘటముల్లో ఈ ఐశ్వర్యము మీకు కలదు అన్నాడు. పాత్రలు ప్రత్యేకంగా అవి మంటి ఘటములు. ఆదికాండంలో మనం గమనించినట్లయితే దేవుడు భూమి నుండి ఒక కొంత మట్టిని తీసి దాన్ని ఒక పాత్రగా చేసి ఆ యొక్క నాసికారంధ్రములో ఊదగా జీవాత్మ ఆయను. అయితే ఆ పాత్ర లేక ఆ యొక్క శరీరము మంటి ఘటము అని వ్రాయబడి ఉంది, మంటి నుండి తీయబడినది అని. ప్రసంగి గ్రంథంలో కూడా పన్నెండవ అధ్యాయము ఏడవ వచనములో, మన్ను అయినది తిరిగి భూమికి చేరును, అయితే ఆత్మ మరలా తాను దయచేసిన దేవుని యొద్దకు పోవును అనే మాట అక్కడ మనం చదువుతూ ఉన్నాం. కనుక మనం మంటి ఘటములు అని, ఈ యొక్క మంటి ఘటముల్లో కూడా మహిమైశ్వర్యము కలదని, ఈ యొక్క మంటి ఘటాల్లో దేవుని మహిమ ఎంతకాలము ఈ లోకంలో జీవిస్తామో తదుపరి మంటికి వెళ్ళిన తర్వాత మరలా తిరిగి లేచే ఒక గంభీరమైన ప్రక్రియ ఉన్నది. ఆ సమయంలో మరి ఆత్మదేహాలుగా మార్చబడినప్పుడు అవి మహిమ దేహాలుగా మార్చబడతాయని అక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. ప్రియులారా, ఒక ప్రత్యేకమైన ఒక ప్రక్రియ. పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో యెరూషలేముకు దగ్గరలో ఉన్న కుమరాన్ కమ్యూనిటీ అంటారు. అక్కడ మహమ్మద్ ఆసిఫ్ అని ఒక చిన్న యవనస్తుడు, లేక ఒక పదహారు పదిహేడు సంవత్సరాలు కలిగిన యవనస్తుడు, తాను గొర్రెలో కాచుకుంటూ ఓ గొర్రె తప్పిపోయినప్పుడు కొన్ని రాళ్లను వేయగా ఒక రాయి వెళ్ళి ఒక జాడికి తగిలి టంగమంట శబ్దం వచ్చింది. ఏమిటబ్బా శబ్దం అని వెళ్ళినప్పుడు ఒక జాడి ఏదో రకంగా కనబడింది. ఆ జాడిని వెలికి తీయగా దాని నిండా కూడా మరి చర్మపు ఆ యొక్క చుట్టలు, వాటిలో వ్రాయబడిన గ్రంథాలు, ఆ యొక్క మంటి ఘటాల్లో ప్రశస్తమైన గ్రంథాలు, అవి తీగ దా వాటిలో నుండి పరిశుద్ధమైన దేవుని వాక్కులు, పరిశుద్ధ ధర్మశాస్త్ర గ్రంథం కానీ, అలాగే యెషయా గ్రంథం కానీ, యిర్మీయా గ్రంథం కానీ, దేవుని యొక్క వాక్యంలో ఉన్న ఆ యొక్క పుస్తకాలన్నీ, గ్రంథాలన్నీ దానిలో తటస్థించినాయి. అవి మరలా ఈ యొక్క గ్రంథస్థం చేయబడిన బైబిల్తో వారు పోల్చగా అవి సరిగ్గా బైబిల్ గ్రంథంగా అది తీర్పు తీర్చబడింది. ప్రియులారా, మనం గమనించినట్లయితే ఇవి ఒక మంటి ఘటం. మన జీవితాలు ఒక మంటి ఘటం. ఈ మంటి ఘటాల్లో నుండి మహిమైశ్వర్యముగా దేవుడు ఆయన చేయగలిగిన సమర్థుడని మనం మరి చూస్తున్నాం. అదే ఇరవై ఒకటవ వచనంలో కూడా మనం గమనిస్తే, ఎవడైనను వీటిలో చేరక తను తాను పవిత్రపరచుకునే ఎడల వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమై ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్ర అయి ఉండను.
కనుక వాడు ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి, ఈ ఉదయకాలంలో ప్రభువైన యేసుక్రీస్తును అంగీకరించిన ప్రతి వ్యక్తి కూడా ప్రతి సత్కార్యములో ఘనత నిమిత్తమై పాత్ర అయి ఉండునని వారు పరిశుద్ధాత్మ ద్వారా వాడబడతారు. వారు ఘనత నిమిత్తమై వాడబడతారు. వారు దేవుని మహిమార్థమై వాడబడతారు. కనుక వారు తమను తాము పవిత్రపరచుకునే యెడల అలా ఎప్పుడు కూడా ఈ రకంగా వాడబడే పాత్ర ప్రతిదినము పరిశుద్ధ పరచబడుతుంది. ప్రభు అయిన యేసే నేర్పిన ప్రార్థనలో కూడా ఆయన చెప్పిన పరలోకమందున్న మా తండ్రి నీ నామము పరిశుద్ధ పరచబడునుగాక అనగా ఆయన పరిశుద్ధుడు కనుక నిన్ను నన్ను కూడా ఆయన పరిశుద్ధునిగా పరిశుద్ధురాలుగా ఆయన చేయగలడు. కాబట్టి పరిశుద్ధ పరచబడి యజమానుడు వాడుకున్నటకు అర్హమై ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి. కాబట్టి ఉదయకాలంలో యజమానుడైన ప్రభువైన యేసుక్రీస్తు వాడుకున్నటకు అర్హమైన పాత్రగా నీవు నేను ఉండబడాలని ప్రభువైన యేసుక్రీస్తు నామములో, త్రియేక దేవుని యొక్క నామంలో ఈ మాటలు మీకు అందిస్తూ, ఇవన్నీ కూడా ఆశీర్వాదకరమైన మాటలుగా మరి మన జీవితాలు పరిశుద్ధపరచబడి బలమైన పాత్రగా వాడబడాలని ప్రభువైన యేసే నామములో ఈ మాటలు మీకు అందిస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, నీకే వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు. ఆశ్చర్యకరుడు దేవా, మరి ప్రత్యేకంగా ఈ యొక్క ఉదయకాలంలో రెండవ తిమోతి రెండవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటవ వచనములో పరిశుద్ధపరచబడిన ఘనమైన పాత్రగా మమ్మల్ని వాడుకుంటానికి ఇష్టపడుతున్నాం. అందుకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసే నామంలో అడిగి ఉన్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ ఆయన ప్రేమించు వారికి తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.